చింతలపూడి జన ప్రభంజనం అయింది. ఈ సభ చూసిన తర్వాత నిశ్చింతగా చెబుతున్నా, గెలుపు మందే. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అర్జునుడివి కాదు, పంచభూతాల్ని రాష్ట్రాన్ని మింగేసేటువంటి అక్రమార్జునుడివి. మళ్ళీ చెప్తున్నా, దేశ రాజకీయాల్లో ఇంత అక్రమార్జునుడిని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అంత దుర్మార్గమైన ముఖ్యమంత్రి. నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇంకా రెండు నెలలే మిగిలింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశాడు. ఇవన్నీ చేసి నిన్న మాట్లాడుతున్నాడు, మొన్న ఒక మీటింగ్ లో మాట్లాడాడు. ఏదో ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడుతూ నేను చాలా హ్యాపీగా దిగిపోతా, నాకేం నష్టం లేదు అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నా, మీరు దిగిపోవడం కాదు, మిమ్మల్ని ఇంటికి పంపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చింతలపూడి సభ ద్వారా పిలిపిస్తున్నా, నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు గెలవాలి, పులివెందుల కూడా గెలవాలి.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.